దా, దావత్తు. ఈ వీడియోలో మనం దావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం, రాయడం నేర్చుకుందాం. ఎదు, ఏ దు, ఎదు. దూకి దావతిస్తే ఎద్దు. అద్దము, ఆ ద అద, అద్ద ము, అద్దము. పద్దు, ప దు పదు, పద్దు. ముద్ద, ము ద ముద, దాకి దావతిస్తే ముద్ద. హద్దు, హ దు హదు, దూకి దావతిస్తే హద్దు. గద్దె, గా దే గదే, దేకి దావతిస్తే గద్దె. ఎద్దు, అద్దము, పద్దు, ముద్ద, హద్దు, గద్దె. అద్దె, ఆ దే అదే, అద్దె. మిదే, మీ దే మిదే, మిద్దే దావతిస్తే మిద్దే. బొద్దు, బో దు బొదు, దూకి దావతిస్తే బొద్దు. పెద్ద, పే ద పెద, దాకి దావతిస్తే పెద్ద. సుద్ద, సాకు కరిపిస్తే సు ద సుధ, దాకి దావతిస్తే సుద్ద. గిద్ద, గీ ద గిద, దాకి దావతిస్తే గిద్ద. అద్దె, మిద్దె, బొద్దు, పెద్ద, సుద్ద, గిద్ద. వద్దు, వా దు వధు, వద్దు. మద్ది, మా ది మది, మద్ది. సుద్ది, సు ది సుది, దావతిస్తే సుద్ది. రద్దీ, రా ది రదీ, రద్దీ. కొద్ది, కో ది కొది, దావతిస్తే కొద్ది. ముద్దు, ము దు ముదు, దూకి దావతిస్తే ముద్దు. వద్దు, మద్ది, సుద్ది, రద్దీ, కొద్ది, ముద్దు. గద్ద, గ ద గద, దాకు దావతిస్తే గద్ద. రద్దు, రా దు రదు, దూకి దావతిస్తే రద్దు. సద్దు, స దు సదు, సద్దు. చద్ది, చ ది చది, చద్ది. దుద్దు, దు దు దుదు, దూకి దావతిస్తే దుద్దు. జల్దీ, జ లి లీకి దావతిస్తే జల్దీ, జల్దీ అంటే తొందరగా. గద్ద, రద్దు, సద్దు, చద్ది, దుద్దు, జల్దీ. మొద్దు, మో దు మొదు, దావతిస్తే మొద్దు. ఒద్దిక, ఓ ది ఒది, ఒద్ది కా ఒద్దిక. వాగ్దేవి, వా గే, గేకి దావతిస్తే వాగ్దే వి, వాగ్దేవి. శబ్దము, స బ దావతిస్తే శబ్ద ము, శబ్దము. పద్దులు, ప దు లు పదులు, దూకి దావతిస్తే పద్దులు. గుదులు, గు దు గుదు, దూకి దావతిస్తే గుద్దు లు, గుద్దులు. మొద్దు, ఒద్దిక, వాగ్దేవి, శబ్దము, పద్దులు, గుద్దులు. సుద్దులు, సు దు సుదు, సుద్దు లు సుద్దులు. ఎద్దడి, ఏ ద యద, ఎద్ద డి ఎద్దడి.
మర్దన, మా ర మర్ద న మర్దన. సర్దారు, సా రా రాకి దావుతు సర్దా రు సర్దారు. గద్దింపు, గ ది గది గద్ది గద్దింపు గద్దింపు. దుద్దులు, దు దు దుదు దుద్దు లు దుద్దులు. సుద్దులు, ఎద్దడి, మర్దన, సర్దారు, గద్దింపు, దుద్దులు. మద్దూరు, మా దూ మధు మద్దు రు మద్దూరు. ఖద్దరు, ఖ ద కథ కద్ద రు ఖద్దరు. మధ్యల, మా దే మదే మద్దే ల మధ్యల. నిర్దయ, నీ రాకదావుతు నిర్ద య నిర్దయ. హద్దులు, హ దు హదు హద్దు లు హద్దులు. బాగ్దాదు, బా గా బాగ్దా దు బాగ్దాదు. మద్దూరు, ఖద్దరు, మద్దెల, నిర్దయ, హద్దులు, బాగ్దాదు. ముద్దులు, ము దు ముదు ముద్దు లు ముద్దులు. జబర్దస్తి, జ బ జబ రా రాకి దావుతు జబర్ద స్తీ అంటే సీ రాసి తావుతివ్వాలి. జబర్దస్తి. నిశ్శబ్దము, ని స సా కింద సావుతు నిస్స ద బాకి దావుతు నిశ్శబ్ద ము నిశ్శబ్దము. ముద్దులు, జబర్దస్తి, నిశ్శబ్దము. గంగిరెద్దు, గం గి గంగి రెద్దు రే దు దూకి దావతిస్తే గంగిరెద్దు. సౌహార్దము, సౌ హా సౌహార్ద రాకి దావుతు సౌహార్ద ము సౌహార్దము. మద్ది చెట్టు. మా ది మది మద్ది చెట్టు చే. టాకు కరివిస్తే టు, టూకి టావుతిస్తే చెట్టు, మద్ది చెట్టు. గంగిరెద్దు సౌహార్దము మద్ది చెట్టు. కబర్దారు. కా బ డా డాకి దావుతు కబర్దా రు కబర్దారు కబర్దార్ అని కూడా రాయొచ్చు పొల్లిచ్చి. అబద్ధము. ఆ బ ద అబద అబద్ధ ము అబద్ధము. పెద్దాయన. పే దా పెదా పెద్ద య నా పెద్దాయన. కబర్దారు అబద్ధము పెద్దాయన. చద్ది ముద్ద. చ ది చది చద్ది ము ద దాకి దావతిస్తే ముద్ద, చద్ది ముద్ద. నీటి ఎద్దడి. నీటి టాకికారం ఎద్దడి ఏ ద దాకి దావతిస్తే ఎద్ద డి నీటి ఎద్దడి. తద్దినము. త ది తది తద్ది నా ము తద్దినము. చద్ది ముద్ద నీటి ఎద్దడి తద్దినము. గార్ధబము. గా ర్ధ రాకి దావుతు గార్ధ భ ము గార్ధబము. వాగ్దానము. వా గా గాకి దావుతు వాగ్దా న ము వాగ్దానము. పద్దు రద్దు. ప దు పదు పద్దు రద్దు రా దు రదు దూకు దావతిస్తే రద్దు పద్దు రద్దు. గార్ధబము వాగ్దానము పద్దు రద్దు.
పిండి ముద్ద. పి పిం డి పిండి ముద్ద ము ద ముద దాకి దావతిస్తే ముద్ద పిండి ముద్ద. పెద్దరికము. పే ద పెద పెద్ద రి క ము పెద్దరికము. నందివర్ధనము. నంది వర్ధనము. వ ర వరాకి దావతిస్తే వర్ధ నా ము నందివర్ధనము. పిండి ముద్ద పెద్దరికము నందివర్ధనము. మొద్దు నిద్దర. మో దు మొదు మొద్దు నిద్దుర నిదు నిద్దు రా మొద్దు నిద్దుర. హద్దు మీరవద్దు. హ దు హదు హద్దు మీ ర వ దు దూకి దావతు హద్దు మీరవద్దు. చెక్కుటద్దము. చెక్కు చే కు కూకి కావతు చెక్కు టద్దము ట ద దాకి దావతు చెక్కుటద్ద ము చెక్కుటద్దము. మొద్దు నిద్దుర హద్దు మీరవద్దు చెక్కుటద్దము. అక్కదుద్దులు. ఆ క అక అక్క దుద్దులు దు దు దుదు దుద్దు లు అక్కదుద్దులు. మధ్యల దరువు. మా దే మదే మధ్యే ల మధ్యల దరువు ద రు వు మధ్యల దరువు. ముద్దుల కొడుకు. ముద్దుల ముద్దు ల ముద్దుల కొడుకు కో డు కు ముద్దుల కొడుకు. అక్క దుద్దులు మధ్యల దరువు ముద్దుల కొడుకు. ముద్దుల పాప వచ్చింది. ము దు ముదు ముద్దు ల పాప పా ప ముద్దుల పాప వచ్చింది. చీకి చావత్ వచ్చింది ముద్దుల పాప వచ్చింది. అద్దంలోన అద్దం లోన అద్దంలోన ముద్దుగా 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 చూసింది. చూ సిమ్ the. ముద్దుల పాప వచ్చింది, అద్దంలోన ముద్దుగా చూసింది. రెండెద్దుల బండి ఎక్కింది. రెం డే దు రెండెద్దు ల బండి బం డి. రెండెద్దుల బండి ఎక్కింది. కీకి కావుతివ్వాలి. ఎక్కిం ది. రెండెద్దుల బండి ఎక్కింది. మా పెద్ద తాత తద్దినము. మా పెద్ద పెద్ద దాకి దావుతు పెద్ద తాత తద్దినము. త ది తది తద్ది న ము. మా పెద్ద తాత తద్దినము. మద్దూరు చెరువులో ఎద్దుల జత. మద్దూరు మా దూ మధు మద్దు రు చెరువులో చే రు వు లో. మద్దూరు చెరువులో ఎద్దుల జత. ఎద్దుల ఎదు దావతిస్తే ఎద్దు ల జత జ త. మద్దూరు చెరువులో ఎద్దుల జత. మద్దెల దరువుకు ఎద్దుల బండి హద్దులు దాటింది. మద్దెల దరువుకు మద్దెల దరువుకు ద రు వు కు. మద్దెల దరువుకు ఎద్దుల బండి ఎద్దుల ఎద్దు ల బండి బం డి. ఎద్దుల బండి హద్దులు దాటింది. హ దు హదు హద్దు లు హద్దులు దాటింది దాటిం ది. మద్దెల దరువుకు ఎద్దుల బండి హద్దులు దాటింది. పెద్దత్త ముద్దుల కూతురు. పెద్దత్త పెద పెద్ద త పెద్దత్త ముద్దుల కూతురు ముద్దుల ముదు ముద్దు ల ముద్దుల కూతురు పెద్దత్త ముద్దుల కూతురు మిద్దె మీద, మిద్దె మీద, మీ the. పెద్దత్త ముద్దుల కూతురు మిద్దె మీద మొద్దు నిద్రపోతుంది. మొద్దు నిద్దర, మో దు మొదు, మొద్దు నిద్దుర, నిదు నిద్దు ర నిద్దుర పోతుంది. పో తుమ్ ది. పెద్దత్త ముద్దుల కూతురు మిద్దె మీద మొద్దు నిద్రపోతుంది. ఈ వీడియోలో మనం దావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం, రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని, వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.